ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి అంటే ఇంటి బయట కాంపౌండ్ కట్టిన తర్వాత ఈ కాంపౌండ్ అనేది చాలామంది కోణాలు పెరిగినవి ఉంటాయండి. అంటే అది ఈశాన్యం కావచ్చు, ఆగ్నేయం కావచ్చు, నైరుతి కావచ్చు, వాయువ్యం కావచ్చు. ఈ విధంగా కోణాలు పెరిగి ఉంటాయి. దాన్ని ఏం చేస్తారంటే ఎవరో కొంతమంది వచ్చేసి సరే అండి మీరు అంటే ఈ విధంగా మన ఇల్లు ఉందనుకుంటే ఈ కాంపౌండ్ అనేది ఈ విధంగా అంటే ఒక కోణం పెరగడం, ఒక కోణం తగ్గడం ఈ విధంగా ఉంటాయండి. ఇలా ఉన్నప్పుడు మనం వీటిని ఎలా సరి చేసుకోవాలి అంటే ఇలా ఉంటే ఏమైనా దోషమా అనేది మనము ఈరోజు దీన్ని తెలుసుకుంటే ఖచ్చితంగా ఎప్పుడు కూడా మన ఇంటిని అనుసరించే కాంపౌండ్ ఉండాలండి. అలా కాకోకుండా ఇల్లు ఒక విధంగా ఉండి కాంపౌండ్ ఒక విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాస్తు దోషాలు అనేది మిమ్మల్ని వెన్న వెంటాడుతాయండి. కాబట్టి ఇలా మనం ఒక ఇల్లు ఎలా స్క్వేర్లో నిర్మిస్తామో అలానే ఈ కాంపౌండ్ వాల్ అనేది కూడా ఖచ్చితంగా స్క్వేర్లో వచ్చే విధంగా మాత్రమే నిర్మించుకోండి. ఏదో ఎంతో కొంత అంటే ఒక అర్ధడుగా ఒక అడుగు మాత్రం ఈశాన్యం మీకు అవకాశం ఉంటే పెంచుకోండి, అంతేగాని మరి అంతకన్నా ఎక్కువ మాత్రం పెంచకండి. కొంచెం పెరిగితే చాలండి, ఒక ఇంచు పెరిగినా చాలు ఈశాన్యం కాంపౌండ్. కాబట్టి ఎక్కువ మరీ పెంచి మీరు లేనిపోని దోషాలంటే దురాశకు పోయి దుఃఖాన్ని తెచ్చుకోవద్దని నేను చెప్తా ఉన్నానండి. ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిదని మాత్రం ఎవరో చెప్పారని మీకు రోడ్డు మాకు పెద్దగా ఉందిలే, రోడ్డు లేకపోయినా మాకు ఇబ్బంది లేదు అని పెంచిన వాళ్ళని నేను చాలా మందిని చూశానండి. అలా ఎప్పుడు పెంచుకోవద్దండి ఈశాన్యం అనేది కాంపౌండ్ వాళ్ళు కానీ ఇంటికి కానీ. ఏదో ఇంచుల్లోనో ఏదో ఒక హాఫ్ ఫీటు లేదా వన్ ఫీట్ అంతకన్నా ఎక్కువ మాత్రం మీరు ఈశాన్యం కాంపౌండ్ ఇలా పెంచకుండా ఉండడమే మంచిదని నేను చెప్తానండి. ఓకే, ఇది ఓకే. ఈ విధంగా ఆగ్నేయం పెంచవచ్చా నైరుతి పెంచవచ్చా అంటే అస్సలు పెంచకూడదండి. ఈ నైరుతి ఆగ్నేయ వాయువ్యాలు మాత్రం మీరు ఎక్కడ కూడా కరెక్ట్ గా ఇది నైంటీ డిగ్రీస్ మాత్రమే రావాలండి. అంటే మూల మట్టానికి మాత్రమే ఈ మూడు దిక్కులు ఎక్కడ చూసుకున్నా మూల మట్టానికి మాత్రమే రావాలండి ఇవి. అలా వచ్చినప్పుడు మాత్రం మీరు కరెక్ట్ గా కాంపౌండ్ వాళ్ళు నిర్మించారని లెక్క. అలా కాకుండా ఏదో కోణాలు పెరగడం ఈ విధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అది మూలమట్టానికి రాదు. ఖచ్చితంగా వాస్తు దోషాలు అనేది ఖచ్చితంగా అక్కడ ఉంటాయండి. అవి మేజర్ కావచ్చు, మైనర్ కావచ్చు, వాస్తు అయితే ఖచ్చితంగా ఇక్కడ కుదరదని నేను చెప్తానండి. ఇలా ఈ విధంగా కోణాలు అంటే ఇప్పుడు మన ఇంటికి ఈ విధంగా పశ్చిమ వాయువ్యం పెరిగింది. దీన్ని ఏం చేస్తారంటే అంటే ఎవరో వచ్చి చెప్తారు ఇక్కడ కొంచెం ఈ విధంగా ఒక రెండు అడుగులు గోడ కట్టేయండి, గోడ కట్టేసి ఇక్కడ చెట్లు పెంచేస్తామని చెప్తారండి.
అంటే ఆల్రెడీ ఒక కాంపౌండ్ వాళ్ళు మనం నిర్మించింటాం, అంటే అది ఐదు అడుగులు కావచ్చు, ఆరు అడుగులు కావచ్చు. అది ఏం చేస్తారు అంటే వాళ్ళు అప్పుడు తెలియక ఈ గోడ నిర్మించేసింటారు, స్థలం ఉంది కదా ఎందుకు వేస్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా గోడ కట్టేసుకుంటారు. మరి నెక్స్ట్ ఇంకొకరు ఎవరన్నా అంటే కొంత ఏదో వాస్తు తెలిసిన వాళ్ళు వెళ్ళి ఏం చెప్తారంటే, ఈ విధంగా ఒక టూ ఫీట్ గోడ కట్టేయండి, అంత ఐదు అడుగులు కట్టాల్సిన అవసరం లేదు, ఒక రెండు అడుగులు కట్టేసి ఇక్కడ చెట్లు పెంచేసుకోండి, దాని యొక్క దోష నివారణ అవుతుందని కొంతమంది చెప్తారండి. ఇలా మాత్రం ఎప్పుడు కూడా చేయకండి. ఎందుకంటే ఇలా చేసినంత మాత్రాన ఈ రెండు అడుగులు గోడ కడితే మాత్రం మీరు ఈ గోడ దాటి అవతలకు వెళ్ళడానికి అవకాశం ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది కదా. మళ్ళీ అప్పుడు ఇదంతా మీదనే కదా లెక్క. ఒకసారి ఆలోచించండి. ఈ విధంగా ఏదో ఒక అడుగు రెండు అడుగులు కట్టినంత మాత్రమా మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదండి. ఎప్పుడు కూడా అలా చేసుకోవద్దండి. మీరు కొంత ప్లేస్ వేస్ట్ అయినా పర్లేదండి, ఇక్కడ మాత్రం ప్లేస్ మాది కదా ఎందుకు వదలాలని మాత్రం మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా వదిలి తీరాల్సిందే. ఇది లక్ష రూపాయలు విలువ చేసే స్థలం వదిలితే మనకు లక్ష రూపాయలు లాస్ అవుతుంది కదా అని మీరు అనుకోవచ్చండి. కానీ ఇక్కడ ఈ లక్ష రూపాయలు మాత్రమే మీకు కనిపిస్తుంది, కానీ జీవితంలో జరిగే దారుణాలను మీరు ఒకసారి మైండ్లో ఆలోచన చేసుకోండి. అది అనారోగ్యపరంగా కావచ్చు, లేదా ఇంకా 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 ఎగస్ట్రా వేరే ఏ విధంగా అయినా సరే మీరు నష్టపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. లక్షలు కాదు కోట్లలో కూడా నష్టాలు జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇలా కకృతి పడిన వాళ్ళు, అంటే ఒక అడుగు రెండు అడుగులు ఇలా కట్టేసుకున్న వాళ్ళు కోట్లలో కూడా నష్టాలు జరిగిన వాళ్ళని ప్రత్యక్షంగా చూశానండి. అంతా అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేసి అడిగారండి వాళ్ళు. నేను అలా దగ్గరకు వెళ్ళి చూస్తే ఇలా ఒక అడుగు రెండు అడుగులు కట్టేసి చెట్లు పెంచేసినారు, మాకు ఎవరో చెప్పారండి, దానికి ఇలా చేశాము, అయినా మాకు ఎటువంటి మంచి కనపడలేదు, అది కట్టేసినా కూడా మాకు ఈ విధంగా వాస్తు దోషాలు వెంటాడుతున్నాయని నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారండి. ఇది మాత్రం కరెక్ట్ అండి. ఇలా ఒక అడుగు రెండు అడుగులు కట్టినంత మాత్రాన మిమ్మల్ని ఈ వాస్తు దోషాలు అనేది విడిచిపెట్టమండి. ఖచ్చితంగా మీరు అదే పాత పద్ధతిలోనే ఈ బాధలను అనుభవిస్తూ బ్రతకాల్సిందేనండి. కాబట్టి ఇలా మాత్రం చేయకండి. ఒక అడుగు రెండు అడుగులు స్క్వేర్లు తీసుకొచ్చి చెట్లు పెంచడం మాత్రం చేయకండి. కడితే మీరు నాలుగు అడుగులు ఐదు అడుగులు గోడ కట్టి, అంటే ఈ గోడకు ఈక్వల్ గా మాత్రమే మీరు గోడ కట్టండి, అప్పుడు మాత్రమే మీరు ఆ దోషాల నుంచి బయటపడతారు. ఒక అడుగు రెండు అడుగులు కడితే మీకు ఎటువంటి ప్రయోజనం లేదండి. అంటే మీరు అనుకుంటారు అంతే, ఇది మా ఇల్లు ఇంకా మాకు స్క్వేర్ లో వచ్చేసింది కదా కాంపౌండ్ వాళ్ళు, కాబట్టి మాకేమి ఇబ్బందులు లేవులేని మీరు ఫీల్ కావాల్సిందే కొన్నాళ్ళు, అంతేగాని మళ్ళీ బాధలు అనుభవిస్తూనే ఉంటారండి. అలా చేయకండి. ఏ కోణం పెరిగినా సరే ఈ విధంగా స్క్వేర్ లో వచ్చే విధంగా మాత్రం మీరు కాంపౌండ్ వాల్ నిర్మించుకోండి. అంతేగాని ఒక అడుగు రెండు అడుగులుగా కట్టేసి పూల మొక్కలు పెంచుకొని మీరు మర్చిపోవడం ఇదంతా చాలా తప్పని నేను చెప్తా ఉన్నానండి. ఇలా చేయకండి దయచేసి. మీరు ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ అనేది మీరు ఎంత హైట్ నిర్మించుకుంటారో మీ ఇష్టం, కానీ ఈ కోణ ఈ బయట కాంపౌండ్ వాల్ ఎంత ఉందో అంత హైట్ మాత్రమే మీరు నిర్మించుకున్నంత మాత్రమే మీరు కరెక్ట్ గా వాస్తుకు నిర్మించుకున్నారని లెక్కండి. అంతేకాకుండా రెండు అడుగులు ఒక అడుగు నిర్మించుకున్నారంటే మీరు కాంపౌండ్ వాల్ కట్టుకున్నట్లు కాదు, అది ఏదో చెట్లు పెంచుకునే కోసం కట్టుకున్నారని నేను అనుకుంటానండి. కాబట్టి ఈ విధంగా ఏ కోణం పెరిగినా సరే మీరు దాని స్క్వేర్లకు తీసుకోవడానికే ట్రై చేయండి. కొంత స్థలం పోయినా పర్లేదు, కొంత నష్టమైనా సర్లేదు, వచ్చే రోజులన్నీ మీకు మంచి జరిగేందుకు అవకాశం ఉందండి.